నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు ఆస్ట్రాలజర్ గణపతి మరియు దత్త ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువుగారు.
మహాదేవ.
గురువుగారు, ఉగాది నుంచి విశ్వావసునామ సంవత్సరం అనేది మొదలవబోతుంది మనకి. మరి నూతన సంవత్సరం కారణంగా చూసుకుంటే మరి ఈ వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, మరియు వీరు పాటించాల్సిన నియమాలు ఏంటి, చేయకూడని పనులు ఏంటి?
వృశ్చిక రాశి వారికి గత రెండు వేల ఇరవై ఒకటి నుండి కూడా ఎంతో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, మామూలు సందర్భాలు కాదు, మామూలు సిచ్యువేషన్స్ కాదు, మామూలు పరిస్థితులు కాదు అవి. అసలు నడి సముద్రములో ఉన్నారు వీరిప్పుడు. ఎటు వెళ్ళాలి అర్థం కాని పరిస్థితిలో అగమ్య గోచరంగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇంటా బయట విపరీతమైనటువంటి ధనపరమైన లేదా వృత్తిపరమైన, బిజినెస్ పరమైన ఏదో ఒక రకమైనటువంటి ఒత్తిడులు గురి అయినటువంటి సందర్భం. సో ఇక్కడ విశాఖ నక్షత్రం నాలుగవ పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు, జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఇక్కడ నా, నీ, ను, నే కావచ్చును, యా అక్షరము కావచ్చును, జ్యో అక్షరము కావచ్చును, జ్యోతి. ఎవరైతే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడులో గడ్డు కాలాన్ని ఎదురు చూస్తూ ఉన్నారో ఇరవై నాలుగులో వీరికి కొంతమేర పర్వాలేదు అనేటువంటి పరిస్థితి. అది కొందరికి, వందలో పది మందికి. అది వ్యక్తిగత జాతకరీత్యా కేతు దశ కానీ, రాహు దశ కానీ, సూర్యుని దశ కానీ ఎవరికైతే నడుస్తూ ఉందో వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు. గురువు యొక్క దశ ఎవరికైతే నడుస్తూ ఉన్నదో వారికి కొంత అనుకూలము, కుజుని దశ ఎవరికైతే నడుస్తూ ఉన్నదో వారికి కొంత అనుకూలము. సో ఇట్లా వారి జన్మ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయాన్ని బేస్ చేసుకొని కూడా కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు. సో ఇక్కడ ఈ రాశి స్త్రీ పురుషులకు అన్నింటా కూడా అనుకూలమే అని మనము చెప్పడం జరుగుతూ ఉన్నది. ఎందుకు అంటే అర్ధాష్టమ శని వీరిని విముక్తి పొందేటువంటి సంవత్సరం ఇది. అష్టమ గురువు కొంత ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ అష్టమ గురువు ఏమిటి అంటే మనకు గృహములో కొన్ని సమస్యలు తీసుకురావడం కావచ్చును, కొంతమేర ఎక్కువగా కూడా కోపానికి మనల్ని గురి చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అనూహ్యమైనటువంటి అవరోధాలు కానీ, అగ్ని ప్రమాదాలు కానీ, కొన్ని వస్తువులు దొంగతనానికి గురి అవ్వడం కావచ్చును. అదేవిధంగా కొన్ని ఆపదలు, ముక్కు ముఖము తెలవని వారి నుండి కొన్ని గొడవలు ఏర్పడము, పోలీసు రిలేటెడ్ కేసులు ఏర్పడము, అదేవిధంగా ద్వేషాలు, నేరారోపణలు, శిక్షా ప్రాప్తులు, అవమానాలు వీరికి ఈ యొక్క సంవత్సరము ఎదురయ్యేటువంటి పరిస్థితి. ఇంకా ఏవైతే నిలిచిపోయినటువంటి పనులు ఉన్నాయో అవి పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి. మానసికంగా కూడా కొంతమేర కుదుట పడుతున్నారు. ఎందుకంటే శని యొక్క శనైశ్వరుని యొక్క ఆ టైం దాటిపోయింది కనుక సో పర్వాలేదు. ఇక్కడ ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉన్నారో సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, సంతానానికి కొంత మేర హెల్త్ రిలేటెడ్ ఇబ్బందులు కావచ్చును. అదేవిధంగా అనూహ్యమైనటువంటి కొంత నష్టములు వీరి పిల్లలకు, కొంత తగాదాలు కావచ్చును. అదేవిధంగా కొంతమేర అధికంగా శ్రమించేటువంటి పరిస్థితి. సో పిల్లలు కష్టము మనకు ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక మరీ ముఖ్యంగా ప్రతి విషయంలో కూడా మంచి అభివృద్ధి అయితే కనబడుతుంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. అదేవిధంగా మంచి గౌరవము కావచ్చును. తలచినటువంటి పనులు అవలీలగా ముందుకు వెళ్తాయి. స్నేహితులతో మంచి సఖ్యత ఏర్పడేటువంటి పరిస్థితి, చక్కటి ఆరోగ్యము, పట్టిందల్లా కొంతమేర బంగారంగా ఉండేటువంటి పరిస్థితి, చక్కటి కీర్తి, అభివృద్ధి, శుభకార్యములు చేయుట, తీవ్రముగా ఒక విషయం గురించి ఆలోచన, భూమి అదేవిధంగా ఇంటికి సంబంధించినటువంటి విలువైన వస్తువులు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి, శత్రువులను కూడా మిత్రులుగా చేసుకునేటువంటి పరిస్థితి, ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్స్ రావడము, చిన్న పెద్ద వ్యాపారస్తులకు ఆనందంగాను ఆకర్షణగాను ఉండేటువంటి పరిస్థితి, రాజకీయంలో ఎవరైతే ఉన్నారో వారికి మాస్ ఫాలోయింగ్ కానీ చాలా అద్భుతమైనటువంటి పదవి వచ్చేటువంటి పరిస్థితి, చేతి పనుల వారికి కొంత అభివృద్ధి కనబడుతూ ఉంది. ఆదాయం కూడా బాగానే ఉండేటువంటి పరిస్థితి. ఆదాయం రెండు, అదేవిధంగా వ్యయము పద్నాలుగు కనబడుతుంది వీరికి. రాజపూజ్యము ఐదు, అవమానము రెండుగా చెప్పడం జరుగుతూ ఉన్నది. సో ఇదే మనకు నిర్ధారణ అనేటువంటిది కాదు, చాలా ఉన్నవి రెమెడీస్. లా ఆఫ్ అట్రాక్షన్ కావచ్చును, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో కూడా మనకు రెమెడీస్ ఉన్నాయి. అవి ఫాలో అవ్వుకుంటూ వెళ్ళిపోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇక చాలా సమర్థవంతంగా కూడా కొన్ని పనులు పూర్తి చేసుకుంటున్నారు. వ్యవసాయ రంగం వారికి రెండు పంటలు కూడా చేతికి అందే పరిస్థితి ఉంది. అదేవిధంగా చిన్న పెద్ద పరిశ్రమల వారికి యోగకాలంగా ఉంటుంది. వైద్య రంగము, మెడికల్ కిరాణము, అదేవిధంగా వారికి చిన్న చిన్న అవాంఛనీయమైనటువంటి సంఘటనలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. మామూలు కన్నా కూడా అంటే గత సంవత్సరము అంతకుముందు సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఆదాయం అద్భుతంగా ఉండబోతూ ఉన్నది. ఒక విషయము మనస్తాపము, తీవ్రమైనటువంటి మనస్తాపము కలిగిస్తుంది భార్యాభర్తలకు సంబంధించి కానీ లేదా ఇంట్లో సంబంధించి. ఇతరులు లేక, భర్త లేక భార్య మూలకంగా ధనాదాయం అభివృద్ధి, అదేవిధంగా పేరు ప్రఖ్యాతలు సంఘములో కొంత దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. విందులు వినోదాలు ఎక్కువగా కూడా ఉండేటువంటి పరిస్థితి, ప్రభుత్వ సహకారం అందేటువంటి పరిస్థితి, ముఖ్యమైన విషయాలలో సముచిత నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. మీ సొంత విషయాలలో మంచి పరిజ్ఞానంతో పరిష్కరించుకొనుట మంచిది అని చెప్పడం జరుగుతుంది. ఇతరులకు వైద్య సేవలతో మరియు ఇతర సేవలను అందించేటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థిని విద్యార్థులకు ఈ సంవత్సరము చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంది. అదేవిధంగా పురోహితులకు చాలా బాగుంది. టీవీ రంగం వారికి చాలా బాగుంది. దేవాలయ రంగం వారికి అభివృద్ధి, జనాకర్షణ పెరిగే పరిస్థితి ఉంది. లోగడ నిలిచినటువంటి గొడవలు కానీ, కోర్టు తగవులు కానీ, సోదరునికి సంబంధించినటువంటి విరోధములు కానీ ఈ సంవత్సరం ఒక పక్షాన నిలిచేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా పిల్లలు చదువుపై దృష్టి పెట్టేటువంటి పరిస్థితి ఉంది. మీ మాట కోసం ఇతరులు ఎదురు చూసేటువంటి పరిస్థితి. వాహన ప్రమాదాలు, వాహనము కొనుగోలు చేయడము, కాంట్రాక్ట్ రిలేటెడ్ ఫైనాన్స్ వారికి ఆదాయం బాగుంటుంది. చిన్న చిన్న నష్టములు వచ్చినను కూడా పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. తప్పకుండా సంవత్సరం చివరిలో కల్లా రికవరీ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. సంతాన శుభములు, వివాహ అనుకూలములు ఇవన్నింట అద్భుతంగా ఉంది. ఎప్పుడు తప్పకుండా గురువుకు సంబంధించినటువంటి ఆరాధనలో ఉండండి. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ని అభిమానిస్తూ ఉండండి. వారికి ఏమైనా సహాయం చేస్తూ ఉండండి. కప్పుకోవడానికి దుప్పట్లు కానీ, టిఫిన్ కానీ, ఆహారం కానీ, దీనివలన మంచి ఫలితాలు ఉంటాయి. వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా కూడా వివాహం కాని వారికి వివాహము ఆ యొక్క చార్ట్ తప్పకుండా చెక్ చేసుకొని, మీ చార్ట్ తప్పకుండా చెక్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే అష్టమ గురువు కనుక వచ్చే సంబంధాలు కొంతమేర మనకు కష్టాన్ని తెచ్చే పరిస్థితి ఉంటుంది కనుక తప్పకుండా చార్ట్ మీ చార్ట్ చెక్ చేసుకునే ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనుక ఓవరాల్గా రావాల్సిన ధనము కావచ్చును, దీనికి సంబంధించి కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, సో వీటన్నిటికీ కూడా దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన లేదా దత్తాత్రేయ స్వామి క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఒక రెండు రోజులు నిద్ర చేయడం కావచ్చును.
చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. దత్తాత్రేయ స్వామి యొక్క హోమంలో పాల్గొనేటువంటి వారు తప్పకుండా సంప్రదించండి. మంచి ఫలితాలను పొందండి. All the best.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. అయితే వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనేది. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.